హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో పెన్షన్ కానుకకు సంబంధించి కొన్ని ప్రశ్నలు అడగడం జరుగుతుంది ప్రతి వీడియో కిందన. దానికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. ఇలాంటి సందేహాలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే అందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఇక ఈ సందేహాలకు సంబంధించినటువంటి వివరాలు అయితే మనం తెలుసుకుందాము. దీనికి సంబంధించి నారాయణమ్మ గారు అడుగుతున్నారు, మేము ఎన్టీఆర్ జిల్లాలో ఉంటాము, కానీ ఎవరు మాకు అక్కడ ఎవరు లేరు, కాబట్టి హైదరాబాద్లో ఉంటాము, మేము అక్కడ పెన్షన్ తీసుకోవచ్చు అని అడుగుతున్నారు. ఈ పెన్షన్ అనేది మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిధిలో ఉంటే మాత్రమే తీసుకోగలము. ప్రస్తుతం ఉన్నటువంటి విధానం ప్రకారం అయితే మనం పెన్షన్ అనేది ఏ ఊర్లో అయితే మ్యాప్ అయ్యి ఉన్నదో ఆ ఊర్లో మాత్రమే తీసుకోగలము. వేరే చోట ఎక్కడ కూడా తీసుకోవడానికి అయితే ప్రస్తుతం వీలు పడదు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మచ్చా స్నేహలత గారు అడుగుతున్నారు, జూలై నెలలో వికలాంగులకు పెన్షన్ ఎంత వస్తుంది? మనకి 3000 రూపాయలు ఉన్నటువంటి వికలాంగుల పెన్షన్ని 6000 రూపాయలకు పెంచడం జరిగింది. కాబట్టి ఈ కేటగిరీలో ఉన్న వాళ్ళందరూ కూడా 6000 రూపాయలు అయితే తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మనకి గంటా సత్యనారాయణ గారు అడుగుతున్నారు, నాకు రెండు చెవులు వినబడవు, 100% ఉంది, అప్పట్లో 3000 ఇచ్చేవారు, ఇప్పుడు ఈ నెల అమౌంట్ ఎంత ఇస్తారు అంటే మనకి జూలై నెలలో ఎవరైతే 3000 తీసుకుంటున్నారో వికలాంగులకు సంబంధించి వాళ్ళందరూ కూడా 6000 ఇవ్వడం జరిగింది. అలా కాకుండా బెడ్ రిడెన్ అంటే కంప్లీట్గా పెరాలసిస్ ఆ విధానం ద్వారా ఎవరైనా సరే మంచం మీద పూర్తిగా ఉండిపోయేటట్టయితే అలాంటి వాళ్ళు 5000 రూపాయలు తీసుకునేవారు. అటువంటి వాళ్ళకైతే మాత్రం 15,000 రూపాయలకైతే పెంచడం జరిగింది. మీకైతే 3000 తీసుకుంటున్నారు కాబట్టి మీకు జూలైలో 6000 అయితే రావడం జరుగుతుంది.
మరొక క్వశ్చన్ ఏంటంటే, నేను 2024లో పెన్షన్ అప్లై చేశాను, అప్రూవల్ అని కూడా వచ్చింది, జనవరిలో అప్లై చేయడం జరిగింది, ఇంకా పెన్షన్ ఎప్పుడు వస్తుందని అడుగుతున్నారు. సో జనవరిలో అప్లై చేసినవన్నీ కూడా ఈ సంవత్సరం ఎలక్షన్ కూడా కారణంగా హోల్డ్లో పెట్టడం అయితే జరిగింది. సో తర్వాత ఆప్షన్ ఇప్పటికి కూడా హోల్డ్లోనే ఉంది. సో గవర్నమెంట్ మారింది కాబట్టి కొత్త పెన్షన్లపై ఏదైనా డిసిషన్ తీసుకుంటే కానీ అప్పటి వరకు మనం ఏమీ చేయడానికి ఉండదు. నెక్స్ట్ క్వశ్చన్ రవికుమార్ గారు అడుగుతున్నారు, ప్రతి వాళ్ళు వెరిఫికేషన్కి వస్తున్నారని అంటున్నారు, వెరిఫికేషన్కి వస్తారని అడుగుతున్నారు కదా. ప్రస్తుతం ఉన్నటువంటి సమాచారం ప్రకారం అయితే ఎక్కడ వెరిఫికేషన్ అనేది పెన్షన్లకు సంబంధించి జరగడం లేదండి. ఆల్రెడీ కొన్ని చోట్ల అయితే సదరం క్యాంపులు పెడుతున్నారు. సో అందులో ఎవరికైనా పర్సంటేజ్ పెంచుకోవడం కానీ లేదంటే కొత్తగా ఐడెంటిఫికేషన్ చేయడానికి కానీ అయితే జరుగుతుంది. అలాంటి చోట్ల ఏమైనా జరిగితే జరగచ్చు, అది కూడా కొత్త వాళ్ళకి సంబంధించి మాత్రమే. అంతేగాని ఆల్రెడీ పెన్షన్ తీసుకున్న వాళ్ళకి సంబంధించి అయితే ఎక్కడ కూడా వెరిఫికేషన్ అనేది జరగడం లేదు. నెక్స్ట్ క్వశ్చన్ నారాయణ గారు అడుగుతున్నారు, పెన్షన్ స్టేటస్ ఏ వెబ్సైట్లో చెక్ చేసుకోవాలి, ఇంతకుముందు వేరే వెబ్సైట్లో చూసేవాళ్ళమని అంటున్నారు కదా. ప్రస్తుతానికి పెన్షన్ వెబ్సైట్కి సంబంధించి మనకి పెన్షన్కి సంబంధించి ఎటువంటి ప్రాసెస్ లేదు కాబట్టి ప్రస్తుతం స్టేటస్ చూసుకునే అవకాశం అయితే ఎక్కడా లేదు. ఒకవేళ మీకు స్టేటస్ కనబడుతూ ఉన్నది పాత వెబ్సైట్ ప్రకారం అయితే కనిపిస్తున్నట్టు కాబట్టి ప్రస్తుతం అయితే ఎటువంటి అప్డేట్ పెన్షన్ సంబంధించి లేదు. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే, బ్రదర్ నాకు 5 years back accident అయ్యింది, స్పైనల్ కార్డ్ దెబ్బతిన్నది, పూర్తిగా బెడ్ పైన ఉంటాను, 90% ఉంది, 5,000 రూపాయలు అయితే పెన్షన్ ఇస్తూ ఉన్నారు, ఇప్పుడు ఎంత వస్తుందని అడుగుతున్నారు కదా. ఇలా బెడ్పై పూర్తిగా ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా 5,000 నుంచి 15,000 రూపాయలకి అయితే పెన్షన్ పెంచడం జరిగిందని మనకి సర్క్యులర్లో కూడా రావడం జరిగింది. సో మీకు ఎంత వచ్చిందో నాకు వీడియోలో రిప్లై అయితే ఇవ్వండి. మీకైతే 15,000 వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇలాంటి మరిన్ని విషయాల కోసం అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching.